కడప జిల్లా కాజీపేట మండలంలోని ప్రొద్దుటూరు అటవీ ప్రాంతంలో యాభై మూడు ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకుని ఒక మోటార్ సైకిల్తో సహా ముగ్గురు స్మగ్లర్లను టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. టాస్క్ ఫోర్స్ ఇన్ఛార్జ్ తిరుపతి జిల్లా S P Harshavardhan Raju, task force S P Srinivas ఆధ్వర్యంలో కడప సబ్ కంట్రోల్కు చెందిన R S I P Naresh team Proddatur రేంజ్లోని కాజీపేట forest division నుంచి కూంబింగ్ చేపట్టారు. వీరు నాగసానిపల్లి రేంజ్లోని పోత భక్తుని భావ ప్రాంతం చేరుకునేసరికి కొందరు వ్యక్తులు మోటార్ సైకిల్తో అనుమానాస్పదంగా కనిపించారు. అయితే టాస్క్ ఫోర్స్ పోలీసులు ముగ్గురిని పట్టుకోగలిగారు. వీరిని విచారించగా కొన్ని ఎర్రచందనం దొంగలను కూలీల ద్వారా సేకరించామని, వాటిని రవాణా చేయడానికి సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. దొంగలు దాచి ఉంచిన ప్రదేశంలో చూడగా అక్కడ యాభై మూడు ఎర్రచందనం దొంగలు కనిపించాయి. వీటిని స్వాధీనం చేసుకుని ముగ్గురు స్మగ్లర్లను అరెస్ట్ చేశారు. అరెస్ట్ అయిన వారిలో కడప జిల్లా కాజీపేట మండలానికి చెందిన దాడిపోయిన గురుప్రసాద్, మైదుకూరు మండలానికి చెందిన తమ్మిశెట్టి వెంకటేష్, బత్తల శివలుగా గుర్తించారు. పారిపోయిన మరో ముగ్గురు కోసం గాలం చేపట్టారు. అరెస్ట్ అయిన వారిని Tirupati task force police station తరలించి కేసు నమోదు చేశారు. సిఐ శ్రీనివాసులు కేసు దర్యాప్తు చేస్తున్నారు. ఎర్రచందనం దొంగల విలువ సుమారు ఇరవై లక్షల వరకు ఉంటుందని అధికారులు తెలిపారు.
Okay, this is also part of the.
ఈ పక్కకు రావాలా, ఈ పక్కకు రండి.